ఏంటి బావా గింత లేటా? చూడు, నైట్ 10:30 అవుతుంది. ఇప్పటిదాకా నీకోసం వెయిట్ చేసుకుంటూ కూర్చోవాలా?
ఇప్పటిదాకా తినకుండా నా కోసం చూసుకుంటుంటావా అని, తినద్దా అని?
నేను ఒక్కదాన్ని ఉంటేనే నీకోసం చూసుకుంటుంటా బావా. అలాంటిది మీ చెల్లి వచ్చింది, తిందాం వదిన అంటే, లేదు మా అన్నయ్య రావాలి, అన్నయ్య వచ్చిన తర్వాత నేను తినుడు అంటుంది.
చెల్లి వచ్చిందన్నావా, రమ్మని పో, తిందాం.
వదిన రా, అన్నం తిందాం.
నాకు ఈ చేపల కూర వద్దే, మధ్యాహ్నమే తినబుద్ధి కాలేదు. అయినా మా చెల్లి వచ్చింది కానీ నా కోసం ఏదన్నా ఒకటి తీసుకొచ్చే ఉంటుంది, రమ్మని పో.
నీకు ఎప్పటికీ ఏదో ఒకటి తీసుకొచ్చేదాన్ని అన్నయ్య, ఇప్పుడు వెరైటీగా చికెన్ పచ్చడి తీసుకొచ్చిన.
చికెన్ పచ్చడి తీసుకొచ్చింది అనుకుంటున్నావా? అత్తగారితో గొడవ పెట్టుకొని వచ్చింది.
గొడవనా?
గొడవే, అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇప్పుడు ప్రేమగా చికెన్ పచ్చడి తీసుకొచ్చింది కదా, టేస్ట్ చూడు ఎట్లుందో.
మా చెల్లె చేతితోని ఏది చేసినా అమృతం. చికెన్ పచ్చడి మాత్రం సూపర్.
అబ్బో, నీకు కనుక్కున్నా చెల్ల గొప్పతి. నేను టేస్ట్ చేసిన తర్వాత చెప్తా.
నీకు చేస్తుందా మరి చెప్పు.
నిజంగానే ఏ మాట కామాట చెప్పుకోవాలి, సూపర్ ఉంది. ఏ మాట కామాట కానీ పచ్చడి మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
9133972308.
ఇంకెందుకు ఆలస్యం, చూస్తున్నారు కదా, అసలు గ్రేవీ లేదండి, మొత్తం పీసెసే. చాలా అంటే చాలా బాగుంది. Thank you అండి, thank you so much.